హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మన సంత దగ్గరికి వచ్చాము. ఇక్కడ చూసుకుంటే వీళ్ళు లాక్కుంటున్నారు ఫ్రెండ్స్.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
ఏనా?
ఎక్స్క్యూజ్ మీ, ఎవడదే?
ఎంత చెప్తున్నారు?
32.5 అంతది.
ఒకటే?
రెండు.
రెండా?
33.5 అంటాడు.
ఎన్ని తీసుకుంటా అంటారా మీరు?
రెండు అడుగుతా అంటే 33.5 ఏమంటాడు. రేట్ ఎగస్ట్రా ఉండే ఇక్కడ మార్కెట్. ఇంకా
ఏం బేరం కుదరలేదు? ఏమి
ఏం కుదరాలని చెప్పడం లేదు.
పద చూసుకుందాం.
లేదు. మీరు ఆయన నుంచి వచ్చినారన్నా?
మాది మాసుపల్లి, తక్కువలి మాసుపల్లి, సిద్ధవటం మండలం.
ఓకే, ఎంత చెప్తున్నారన్నా ఇది?
ఇవి 51,000 చెప్తున్నాము.
నాలుగా?
నాలుగు కాదు స్వామి, రెండే, రెండు.
రెండా?
పెద్దవి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నాలుగు కాదు స్వామి, రెండే, రెండు.
రెండా?
పెద్దవి. 3 ఏళ్ళు 4 ఏళ్ళ నుంచి ఇస్తాను.
నాలుగేళ్ళు నుంచి వస్తున్నారా? ఓకే. ఏమన్నా మీకు ఏమన్నా ఉద్యోగాలు ఉందా?
ఏం రేట్ చాలా చెప్తాను, ఏడుకుంటామా ఏమైనా చెప్తాను.
చూడు, అడగండి ఆయన్ని.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అమ్మాయి ఏం టార్చర్.
Okay bye.